Hi friends, B S N L five G యొక్క కొత్త ప్రకటన. Jio, Airtel, Vodafone Idea వెనక్కి తగ్గడానికి సిద్ధంగా ఉన్నాయి. బిఎస్ఎన్ఎల్తో టాటా చేతులు కలిపింది. మరి దీని గురించి నెక్స్ట్ ఏంటి? టాటా బిఎస్ఎన్ఎల్ యొక్క హోమ్ కమింగ్ మరోసారి Jio, Airtel, విఐ మరియు ఇతర కంపెనీలకు చెమటలు పట్టించింది. నిజానికి Jio, Airtel, Vodafone ఐడియాలను లొంగదీసుకునే విధంగా బిఎస్ఎన్ఎల్ అధికారంలోకి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ తన వినియోగదారుల కోసం కొత్త రూపు దాల్చుతోంది. మరోవైపు బిఎస్ఎన్ఎల్ కార్యాలయంలో జనం రద్దీగా కనిపిస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ మునుపటిలా లేదు. దాని పవర్ అంతా రతన్ టాటా చేతిలోకి వచ్చింది. దీంతోపాటు టాటా మరియు బిఎస్ఎన్ఎల్ కలిసి ఎలాంటి ప్లాన్లను తీసుకురావడానికి సిద్ధమవుతున్నాయి అంటే ఇవి Airtel మరియు Jioలకు పెద్ద దెబ్బగా మారనున్నాయి. బిఎస్ఎన్ఎల్ ఫైవ్ జీ సిమ్లను విడుదల చేసిన వెంటనే high speed five G network అందించడం గురించి కొత్త సమాచారం ప్రజలకు చేరిన వెంటనే, బిఎస్ఎన్ఎల్కి కొత్త సిస్టమ్లను జోడించిన వెంటనే దాని వేగం మునుపటి కంటే దాదాపు ఆరు రెట్లు పెరిగింది. ఇటీవలే ఒక లక్ష అరవై ఒక్క వేల కొత్త కస్టమర్లు బిఎస్ఎన్ఎల్లో చేరినట్లు డేటా విడుదలైంది. గత నెల నుంచి బిఎస్ఎన్ఎల్ ఫామ్లోకి వచ్చిన తర్వాత దాని వినియోగదారుల కోసం కొన్ని ప్రయోజనాలను ప్రకటించింది. అది Jioతో పాటు మిగతా వాటిని వెనక్కి నెట్టేలా చేస్తోంది. అన్నిటికంటే ముందు దేశవ్యాప్తంగా ఫైవ్ జీ టవర్లను ఏర్పాటు చేయడానికి, తక్కువ ధరలో ప్రజలకు హై స్పీడ్ నెట్వర్క్ను అందించడానికి బిఎస్ఎన్ఎల్ చేసిన ప్రకటన ఏంటో ఈ వీడియోలో చూద్దాం. అసలు Jio, Airtel, Vodafone Idea ఇవి అకస్మాత్తుగా రేట్లు పెంచడం వలన ప్రజలు Jioని పూర్తిగా బహిష్కరించాలని కోరుకునేంత కోపంతో ఉన్నారు. ఇంతలో బిఎస్ఎన్ఎల్ కొత్త ప్రకటనలు చేయడం ద్వారా Jio, Airtel మరియు వొడాఫోన్ ఐడియా వినియోగదారులను ఆకర్షించడానికి ఎటువంటి అవకాశాన్ని వదిలివేయడం లేదు. బిఎస్ఎన్ఎల్ టాటాతో కలిసి గొప్ప అడుగే వేసిందని చెప్పాలి. అంటే దీని ద్వారా Airtel మరియు Jio అలాగే ఇతర ప్రైవేట్ నెట్వర్క్స్ చిక్కుల్లో పడనున్నాయి. బిఎస్ఎన్ఎల్ హై స్పీడ్ అందించడం గురించి మాట్లాడడమే కాకుండా ఈ టెలికాం కంపెనీల డెలివరీలో ఎటువంటి మార్పు ఉండదని బిఎస్ఎన్ఎల్ తన ట్విట్టర్ ఖాతాలో తెలిపింది. బిఎస్ఎన్ఎల్ ఎల్లప్పుడూ ప్రజలకు చౌకైన ధరతో మంచి ఇంటర్నెట్ కనెక్టివిటీని ఇవ్వాలని కోరుకుంటుందని చెప్పింది. ఒకసారి ముగిసిపోయిన తర్వాత కూడా బిఎస్ఎన్ఎల్ దాని మనుగడ సాగించింది. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు అది ఎంత మంచి నెట్వర్క్ అని. అందుకే ఇప్పుడు బిఎస్ఎన్ఎల్ రెట్టించిన వేగంతో మార్కెట్లోకి మళ్లీ అడుగుపెట్టింది. ఇది Jio మరియు Airtelకు బుద్ధి చెప్పడానికి తన కొత్త ప్లాన్తో ముందుకొస్తోంది బిఎస్ఎన్ఎల్. Jio, Airtel మరియు వొడాఫోన్ ఐడియా ఈ రీఛార్జ్లన్నీ ఒక్కసారిగా పెరిగిపోయాయి. పది రోజులు కూడా కాలేదు, అంతకుముందే బిఎస్ఎన్ఎల్ మార్కెట్లో ఫైవ్ జీ సిమ్ను అందించడం ప్రారంభించింది. ఇక విషయానికొస్తే ఇప్పటి వరకు సైలెంట్గా ఉన్న బిఎస్ఎన్ఎల్ హఠాత్తుగా ఫామ్లోకి రావడం చాలా పెద్ద విషయం. బిఎస్ఎన్ఎల్ యొక్క ఈ చర్యతో ప్రైవేట్ రంగానికి చెందిన ఎన్నో టెలికాం కంపెనీలు రీఛార్జ్ ధరలను అకస్మాత్తుగా పెంచడం ఒక రకంగా బిఎస్ఎన్ఎల్కి ఇలాంటి సిచ్యువేషన్లో కలిసొచ్చే అంశం. ప్రస్తుతం బిఎస్ఎన్ఎల్ యొక్క టూ జీ మరియు త్రీ జీ టవర్లు దేశవ్యాప్తంగా విస్తరించున్నాయి. కాబట్టి నేటికి టూ జీ మరియు త్రీ జీ యొక్క ఉత్తమ నెట్వర్క్ను బిఎస్ఎన్ఎల్ అందించగలుగుతోంది. ఎంతలా అంటే గ్రామాలు, నగరాలు మరియు కొండల్లో కూడా బిఎస్ఎన్ఎల్ మాత్రమే ఉన్న అనేక ప్రాంతాలున్నాయి.
నేటికి అక్కడ Airtel వంటి కంపెనీల టవర్లను ఏర్పాటు చేయలేదు. ఎందుకంటే Jio మరియు Airtel వంటి ప్రైవేట్ కంపెనీల లక్ష్యం డబ్బు. ఆ డబ్బు ఎక్కడుంటుంది అంటే సిటీల్లో ఉంటుంది. కానీ BSNL లక్ష్యం అది కాదు. BSNL జనాలను అనుసంధానం చేయాలనుకుంది. అందుకే విలేజెస్లో అలాగే కొండ ప్రాంతాల్లో కూడా తన టవర్స్ను ఇన్స్టాల్ చేసింది. కానీ ఈ ప్రైవేట్ కంపెనీలు మాత్రం కస్టమర్ల నుంచి గరిష్టంగా డబ్బులు దోచుకునేలా ఇటువంటి చర్యలను అనుసరించాయి. దీని కారణంగా వాళ్ళు పెద్ద కంపెనీలను లక్ష్యంగా చేసుకున్నారు. దీంతో నేటికీ నగరాల్లో Jio మరియు Airtel నెట్వర్క్లు వేగంగా విస్తరించాయి. అయితే BSNL యొక్క ఫోర్ జీ గురించి మర్చిపోండి. ఎందుకంటే BSNL యొక్క త్రీ జీ కనెక్టివిటీ ఇప్పటికే అనేక నగరాల్లో బలహీనంగా ఉంది. గత ఒకటి రెండు సంవత్సరాల్లో BSNL అంటే Bharat Sanchar Nigam limited high speed నెట్వర్క్ను అందించడానికి అనేక లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టింది. దీని కారణంగా BSNL యొక్క ఫోర్ జీ నెట్వర్క్లు ఈ సమయంలో చాలా రాష్ట్రాల్లో అందుబాటులోకి వచ్చాయి. దీంతో ఫైవ్ జీ నెట్వర్క్ని కూడా ప్రారంభించడం ఇటీవలే మొదలుపెట్టింది. ఇది మనకు ఒక రకంగా శుభవార్తనే చెప్పాలి. BSNL నెట్వర్క్ అందుబాటులో ఉన్న రాష్ట్రాల్లో BSNL చాలా మంచి నెట్వర్క్ స్పీడ్ని కలిగి ఉంది. Airtel, Jio మరియు వొడాఫోన్ ఐడియా యొక్క ఫోర్ జీ నెట్వర్క్లు బిఎస్ఎన్ఎల్తో పోటీ పడలేవని BSNL అంటోంది. ఎందుకంటే గతేడాది ఇదే నెలలో BSNL ప్రభుత్వం నుంచి ఎనభై తొమ్మిది వేల కోట్ల నిధిని అందుకుంది. వాటితో కొన్ని ప్రాంతాల్లో ఫోర్ జీ సేవలను అందించాయి. అయితే ఇప్పుడొచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని గత పదేళ్లలో ఏ టెలికాం సంస్థ చేయలేని పనిని కేవలం ఒక్క నెలలో పూర్తి చేసి ఇటీవల హఠాత్తుగా BSNL రతన్ టాటాతో చేతులు కలిపింది. మళ్లీ ఫామ్లోకి వచ్చింది. టాటా వాళ్ళు పదివేలకు పైగా ఫోర్ జీ టవర్ల సంఖ్యను పెంచారు. దీని తర్వాత BSNL కార్యాలయాల్లో ఎప్పుడూ లేనంత రద్దీ మొదలైంది. Jio, Airtel మరియు Vodafone Idea రీఛార్జ్ రేట్లను పెంచడం వల్ల కూడా BSNL సిమ్ల అమ్మకాలు పెరిగాయి. దీనిలో ప్రత్యేకమైన వినియోగదారులు మాత్రమే కాకుండా Jio, Airtel, Vodafone Idea దీంతోపాటు ఇతర కంపెనీల వాళ్ళు కూడా తిరిగి బిఎస్ఎన్ఎల్కు వస్తున్నారు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే బిఎస్ఎన్ఎల్లో చేరుతున్న కొత్త కస్టమర్ల సంఖ్య రోజురోజుకు విపరీతంగా పెరగడం, Jio అలాగే ఇతర నెట్వర్క్లకు సంబంధించిన యూజర్స్ తగ్గడం, కొత్త నెట్వర్క్ కనెక్టివిటీ యొక్క విశ్వసనీయత కూడా పెరుగుతోంది. రీఛార్జ్ ప్లాన్లో కూడా ఎటువంటి పెరుగుదల ఉండదు అని స్పష్టం చేసింది. అయితే ప్రస్తుతం ఉన్న సమస్య ఏంటంటే కొన్ని రాష్ట్రాల్లో BSNL యొక్క ఫోర్ జీ నెట్వర్క్ ఈ సమయంలో కూడా అందుబాటులో లేదు. అందుకే ముందుగా ఫోర్ జీ నెట్వర్క్కి సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతున్నాయి. దీని తర్వాత ఫైవ్ జీ కూడా అదే స్పీడ్తో BSNL అందిస్తుందని ఇప్పుడు సర్వత్రా టాక్ వినిపిస్తోంది. ఇక ఎలాగూ BSNL ప్రభుత్వ రంగ సంస్థ, దీంతోపాటు ఇప్పుడు దాని పవర్ మొత్తం రతన్ టాటా చేతుల్లోకి రావడంతో కొన్ని నెలల్లో BSNL యొక్క ఫోర్ జీ నెట్వర్క్ భారతదేశం అంతటా ఏర్పాటు చేయబడుతుంది. ఇది ఖాయంగా కనిపిస్తోంది. ఎందుకంటే ఇప్పటికీ BSNL యొక్క త్రీ జీ నెట్వర్క్ సరిగ్గా పనిచేసే ఏరియాస్లో Jio మరియు Airtel యొక్క నెట్వర్క్ అంతగా పనిచేయడం లేదు. ఇది ఎవరో చెప్తున్న మాట కాదు, స్వయంగా BSNL వినియోగదారులు అంటున్న మాట. ఇక రీసెంట్గా బిఎస్ఎన్ఎల్లో చేరిన కొత్త కస్టమర్ల సంఖ్య వింటే షాక్ అవుతారు. అక్షరాల ఒక లక్ష అరవై ఒక్క వేల మంది వేరే నెట్వర్క్స్ నుంచి బిఎస్ఎన్ఎల్కు పోర్ట్ అయ్యారు. ఈ నేపథ్యంలోనే Airtel యొక్క అరవై ఎనిమిది వేల మంది, వొడాఫోన్ ఐడియా యొక్క నలభై తొమ్మిది వేల మంది, అలాగే రిలయన్స్ Jio యొక్క ఆరు లక్షల కంటే ఎక్కువ మంది ఆయా నెట్వర్క్స్కు ఉద్వాసన పలికారు. ప్రజలు BSNL వైపు మొగ్గు చూపుతున్నారనడానికి ఇదే ఒక చిన్న ఉదాహరణ. అందుకే ఇప్పుడు BSNL యొక్క మొదటి అడుగును రెండు వేల ఇరవై నాలుగు నుంచి హుషారుగా ప్రారంభించాలని చూస్తోంది ఆ కంపెనీ. మరి ఇదంతా విన్నాక మీకేమనిపిస్తుంది? ఖచ్చితంగా మార్కెట్లో ఏ కంపెనీ కూడా మోనోపోలీగా ఉండకూడదు. ఒకవేళ అలా ఉంటే కనుక ధరల విషయంలో కావచ్చు, సర్వీస్ విషయంలో కావచ్చు, దానికి అడ్డు అదుపు లేకుండా పోతుంది. కాబట్టి మార్కెట్లో ఎప్పుడూ ఒక మంచి ఆరోగ్యకరమైన పోటీతత్వం అయితే ఉండి తీరాలి. అలా ఉండాలి అంటే BSNL లాంటి ప్రభుత్వ రంగ సంస్థలు ఖచ్చితంగా పోటీలో ఉండి తీరాలి. మరి దీనిపై మీ కామెంట్ ఏంటి?